పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు ఆయురారోగ్యాలతో జీవించాలని గ్రామ దేవతకు వేలాది మంది భక్తుల నడుమ వేద పండితులు శాస్త్రోక్తంగా హోమం, బలిహరణ, దిష్టి, కలుస పూజలు, జలాభిషేకం, వేద మంత్రోచ్చరణలతో నిర్వహించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. గ్రామ దేవత ప్రథమ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా గ్రామ దేవతకు మహిళలు బారులు తీరి తల్లికి జలాభిషేకాలు నిర్వహించి పసుపు, కుంకుమ పూలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ దంపతులపై హోమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకలతో పట్టణం ఆధ్యాత్మిక శోభతో పండగ వాతావరణం నెలకొంది. ఈ వేడుక ప్రక్రియలో పాల్గొన్న చూసిన సకల పాపాలు హరిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. పట్టణంలోని గ్రామ దేవతకు ఎక్కడా లేని విధంగా నిత్యం దీపారాధనతో ఆరాధించి పూజించడం జరిగింది.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి అక్కడ నీళ్ళ పోసి అమ్మ దయం ఆ యొక్క సంయమనాన్ని పాటించి ఆ ఆలోచన
ఓం బ్రహ్మాదేవారాం
మున్సిపల్ చైర్మన్ ఈ కార్యక్రమాల చేత వారి కార్యక్రమాలు బ్రాహ్మణోత్తములు, వేద పండితులు.
మహాకాలమావాహయామి బ్రహ్మ ఈశానవలీషు
ఈ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళు కూడా అయ్యగారు ఎప్పుడైతే నెయ్యి వేస్తున్నారో మీరు కూడా ఈ భావంతో కొద్ది కొద్ది
పుష్పైః పూజయామి. బ్రాహ్మణే నమః, మాహేశ్వరీ నమః. ఓం
అందరు కూడా పోలీసు వారికి సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా
తత్రస్థండలే ప్రాతర్వత్సకుత్సాహ ఉపస్థితులైనటువంటి అధికారులకు అనధికారులకు
ఉండకండి, ఒకరినొకరు తోసుకోకండి. సాయంత్రం వరకు ఉంది, ప్రశాంతంగా జన తొందరగా రావాలి.
శ్రోత్రైక్వాఘ్రాణ ప్రాణ ఇహైవాగత్య సుపంచరం తిష్టంతు స్వాహ.
చేసిన దానికి మళ్ళా ప్రతీకారం ఉంది.
స్కందమావాహయామి తదుత్తరే ఓం ఆయుష్య పూజయామి. నిర్వృతి వరుణ మధ్యే ఓం ఏ భూతా ప్రజలంతు దివాన కమలం చింతతే విశ్వే దేవాశిర్వదే భగవాన్ ఏ అమృతే ఓం ఏ.
ఈరోజు బొడ్రాయి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి నన్ను ముఖ్యంగా అతిథిగా ఉద్దేశించినటువంటి ఇక్కడ చాలామంది గ్రామకంఠ వాస్తవ్యులందరూ, గ్రామ పూజారులందరూ ఈరోజు పొద్దున్నే 9ంటికి ఇక్కడికి వచ్చి మేము పూజా సంస్కారాలతోటి ఆ బొడ్రాయి దేవత తల్లిని మా బొడ్రాయి కమిటీ వాస్తవ్యుల సభ్యులకు అందరికీ అనుగుణంగా మేమందరం ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఇప్పుడు హోమంలో కూర్చున్నాం.
వేప మండలు తీసుకురావాలి రజక సోదరులు.
పొద్దున్నే అందరూ స్నానం చేసి చాలా జాగ్రత్తగా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చి నిజంగా బొడ్రాయి పునః ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిజంగా విజయవంతం చేసినటువంటి మానుకోట గ్రామ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలు, యావత్ ప్రజలు వచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జలాభిషేకంలో పాల్గొనడానికి విచ్చేస్తున్న ఆడపడుచులను తరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతోటి పాడి అభివృద్ధి, పంటల్లో వాళ్ళకి లాభాలు చేకూర్చాలని చెప్పేసి ఆ గ్రామ దేవత అయినటువంటి బొడ్రాయి తల్లిని ఈరోజు నేను అందరినీ ఈ కళ్యాణ వేదికంగా వాళ్ళందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ఎలాంటి ఏం ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేశారు ఇక్కడ?
ఈరోజు బొడ్రాయి పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈరోజు సంవత్సరం పూర్తయిన వెంటనే ఈరోజు ఒక హోమం చేయాలి, మళ్ళీ పంటలు సుభిక్షంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ప్రజలందరూ ఇక్కడికి రావడం, వచ్చి నన్ను కోరగానే వెంటనే ఉన్నటువంటి పూర్వ కమిటీ ఏదైతే ఉందో అదే కమిటీ ఆధ్వర్యంలో ఈసారి కూడా మనం చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాలని మేమందరం ఉన్న కమిటీనే కొనసాగిస్తూ ఈరోజు బొడ్రాయి కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. అది తెలంగాణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి ఆ బొడ్రాయి తల్లిని ఈరోజు మేమందరినీ వేడుకుంటున్నాం.
బొడ్రాయి తల్లి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. పోయిన ఫిబ్రవరిలో ఏ విధంగానైతే 5 లక్షల మందితో పూజలు అందుకుందో, ఇప్పుడు కూడా వార్షికోత్సవంలో జలాభిషేకం మీరు చూస్తున్నారు. వేలాది మంది తరలి వచ్చి ఆడబిడ్డలు జలాభిషేకం చేస్తున్నారు.
అమ్మ అక్కడనే మాట్లాడుకోండి అమ్మా. అభిషేకం చేసిన వాళ్ళ ఉండకండి, మిగతా ఆడపడుచులకు ఇబ్బంది అవుతుంది.
అదేవిధంగా ఎమ్మెల్యే మురళీ గారి ఆధ్వర్యంలో మా యొక్క కమిటీ ఈరోజు మంచి ఆర్గనైజేషన్ చేశాము.
కొంచెం రండి అమ్మా, కొంచెం ఇటు రండి, ఖాళీ ఉన్న బంతి దగ్గరికి రండి, అక్కడ ఉండకండి అమ్మా.
ఆ విధంగా అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కోఆపరేషన్ చేసి ఈరోజు మంచి దిగ్విజయంగా చేస్తున్నందుకు, అదేవిధంగా మన యొక్క ఋత్విక్కులు కూడా ఎంతో ఇది శ్రద్ధతోని నరసింహమూర్తి అయ్య గారి ఆధ్వర్యంలో ఎంతో నిష్ఠతోని పూజలు చేస్తున్నారు ఆ తల్లికి.
గత సంవత్సరం అత్యంత వైభవపేతంగా మన మానుకోట గ్రామంలో ప్రతిష్ఠించినటువంటి గ్రామదేవత ముత్యాలమ్మ దేవత ఆ ఉత్సవానికి ఈరోజు ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా వేద పండితులచే యాగశాల మంటప ప్రవేశము, గోపూజ, గణపతి పూజ, దీక్షారాధన, శీతల దుర్గామాతకు పంచామృతాలతోటి అభిషేక కార్యక్రమం, హోమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం వలన గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే శాసనసభ్యులు భూక్యా మురళీనాయక్ గారు, చైర్మన్ గారు రామ్మోహన్ రెడ్డి గారు మరియు పరకాల శ్రీనివాసరెడ్డి గారు, అంజయ్య గారి యొక్క కమిటీ ఉత్సవ సభ్యుల్లో, ఉత్సవ కమిటీ సభ్యుల్లో అత్యంత వైభవపేతంగా జరుగుతుంది.
అస్మిన్ స్థాపిత దేవతా హోమే శ్రీ ముత్య గ్రామ దేవత సమగ్రకరణార్థం శ్రీ శీతలా దుర్గా మహాదేవ్యాः అనుగ్రహం తత్ర మూలమంత్రాక్షం
ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పాల్గొన్న, చూసిన, ద్రవ్య సహాయం చేసిన వారందరికీ కూడా అమ్మవారు కరుణా కటాక్షం లభించి అందరూ సుభిక్షంగా ఉంటారని కోరుతున్నా.
గణేశ గణేశ గోపార్థే.
జై దుర్గా.